విశ్వక్కి ఏదైనా గ్యాంగ్ ఉండిందా?
నువ్వు ఉప్పల్లో ఉండే గ్యాంగ్ అడుగుతున్నావా, దిల్సుఖ్నగర్లో ఉండే గ్యాంగ్ అడుగుతున్నావా, హిమాయత్ నగర్లో ఉండేది అడుగుతున్నావా?
అమ్మో, ఏరియాకి ఒక గ్యాంగ్ మెయింటైన్ చేయడం అని అంటే మామూలు విషయం కాదు. ఇండస్ట్రీలో మీకు ఏదైనా గ్యాంగ్ ఉందా?
మా గ్యాంగ్ లీడర్ బాలయ్యబాబు గారు గ్యాంగ్స్టర్.
ఏయ్! సార్, మీరే ఆయన గ్యాంగ్, మీరే నా గ్యాంగ్ లీడర్ అంటున్నారు. బట్ బాలయ్య బాబు గారికి అసలు ఒక అవకాశం ఇచ్చి మీకంటూ టాలీవుడ్లో ఒక గ్యాంగ్ ఫామ్ చేయాలంటే మీ గ్యాంగ్లో ఎవరెవరు ఉంటారు సార్?
ఎవరు? భిక్ష విశ్వకు, అంత సిద్ధు జొన్నలగడ్డ,
విశ్వక్, విశ్వక్, సిద్ధు జొన్నలగడ్డ, అడివి శేష్, ముగ్గురు.
అడివి శేషు.
ఆహా, మా బాలయ్య గారి గ్యాంగ్లో టిల్లు, మాస్కా దాస్ అండ్ అడివి శేష్ గారు. సూపర్. మరి ఆ, ఆయన పక్
ఒకళ్ళు మంచోళ్ళు ఉండాలి కదా, సోల్జరు మేజర్ పాప కంట్రోల్ చేయడానికి.
ఒకళ్ళు మంచోళ్ళు.
సర్కస్లో ఉంటారు కదా రింగ్ మాస్టరు, అలాగా.
విశ్వక్ ఏ కేటగిరీలో వస్తారు సార్?
సా సాఫ్ట్ రోల్స్ అన్నీ అయిపోయినాయి, మిగిలిన హార్డ్వేర్ నేనే.
విశ్వక్ ఓకే, ఆయన పక్కనున్నప్పుడు ఆయన డైలాగ్ మీరు చెప్తే మేము అందరం వినాలని అనుకుంటున్నాము. ఆ first dialogue can we see it on screen please? ఒకసారి
पता है कानों के बीच में भेजा क्यों रहता है? है? जब कान भैरी पड़ती है तो बात भेजे में घुसती है।
ఆ డైలాగ్ మీ నోట. పతా హే
ఓ
कानों के बीच में भेजा क्यों रहता है?
వన్స్ మోరా.
पता है दो कानों के बीच में भेजा क्यों रहता है?
जब कान भैरी पड़ती है
క్యూ.
जब कान बहरी पड़ती है तब बात भेजा में घुसती है.
तो बात भेजा में चढ़ती है।
ఆహా, ఫ్యాంటాస్టిక్
నాకు నాకు బెస్ట్ వెనక నుండి మెయిన్ బాలయ్య గారే బాలయ్య గారి డైలాగ్ ప్రాంప్టింగ్ ఇచ్చారు, అంతకంటే ఇంకేం అవసరం లేదు.
ప్రాంప్టింగ్. అదే కదా. సెకండ్ డైలాగ్ చూసేద్దాం. Second dialogue on the screen.
మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. Both are not same.
అదే దీనికి ప్రాంప్టింగ్ యాక్షన్.
మీ ఇది చెప్పేసా, అది మీకు సమస్య వస్తే దండం పెడతారేమో, మాకు సమస్య వస్తే పిండం పెడతాం. Both are not same.
Fantastic. Third dialogue please.
ఇంకెన్ని? Don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble. I'm the truth. I'm the truth.
ఏయ్,
I'm the truth. You trouble the trouble, the trouble troubles you.
come on.
Don't trouble, don't trouble the trouble. If you trouble the trouble, trouble troubles you. I'm not the trouble, I'm truth.
I'm the truth. Yes. Final, last and final dialogue please.
ఏయ్! నువ్వు భయపడితే భయపెట్టడానికి ఓటర్ని అనుకున్నావా బే? షూటర్ని కాల్చి పారేస్తా కొడక్క.
కమాన్,
లాస్ట్లో బీప్ అయింది కూడా చెప్పాలా?
చెప్పాలి. యాక్షన్.
నువ్వు భయపెడితే భయపడ్డానికి ఓటర్ని అనుకున్నా అబ్బే, షూటర్ని కాల్చి పాడేస్తా
నాకు
నా కొడక.
అదే ఇప్పుడు మీ డైలాగ్ మీరే చెప్తే ఆ డైలాగ్ మా బాలయ్యబాబు గారు నోట వినాలని ఉంది.
పాపం.
ఫలక్నామాల బారే బజే తిన్నామా, ఆ, అది
ఫలక్నుమా డైలాగ్
ఆ, ఈ సినిమా డైలాగ్. ఓకే,
అలాగనమ్మా?
ఫలక్నుమా దాస్ కాదు సార్, ఇదే సినిమాది. బుజ్జి, నేను ఇలా చదువుకోలేదు, మనకి తెలిసిందల్లా ఒకటే, మన మీద ఎవడన్నా పడితే ఆడి మీద తిరగబడిపోవడమే.
కమాన్ సార్, మీరు చెప్తారా ఆ డైలాగ్?
ఎందుకు బుజ్జి, నాకు తెలిసింది ఒక్కటే, మన మీద ఏమన్నా పడితే తిరగ వాడి మీద పడిపోవడమే,
బుజ్జి, వాళ్ళ మీద పడిపోవడమే.
అదే super.
తిరగబడటమే, పడిపోవడమే.
High five, high five.
నీకెందుకు?
Come on, give it up for Balayya Babu everybody.
Good evening అండి. ముందుగా నందమూరి బాలకృష్ణ గారికి thank you so much sir, మా ఈవెంట్ని గ్రేస్ చేసినందుకు. ఒక్కసారి జై బాలయ్య, జై జై బాలయ్య. దానికి ముందు కారణ జన్మలు పెద్దవారు ఎప్పుడు వాళ్ళు మన వెనకాల ఎందుకు ఉంటారు అనేది తెలియదు కానీ, పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో తెలియదు కానీ, మే ఇరవై ఎనిమిది కరెక్ట్గా సంవత్సరం క్రితం జోహార్ ఎన్టీఆర్ అనే ఫస్ట్ పోస్టర్తో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి మొదలైంది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వెనకాల ఆయనే ఉన్నారో ఏమో తెలియదు, ఆయన అలాగే నడిపిస్తూ ఉన్నారు. ఏ కంటెంట్ రిలీజ్ చేసినా, గ్లిమ్స్ రిలీజ్ చేసినా, టీజర్ రిలీజ్ చేసినా, ట్రైలర్ రిలీజ్ చేసినా, సాంగ్ రిలీజ్ చేసినా, మీరందరూ ఇచ్చిన ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్కి thank you, thank you, thank you so much. And మీకు I'm indebted to you. అలాగే ఈ సినిమా గురించి మాట్లాడే ముందు ఆ తల్లి, తండ్రి, గురువు ఇవి చాలా ఇంపార్టెంట్. అమ్మగారు, నాన్నగారు వాళ్ళ ఆశీస్సుల వల్ల ఇక్కడి వరకు ఉన్నాను. అలాగే మా గురువు గారు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, ఈ సినిమాకి మూలం ఆద్యం ఆయన వల్లే మొదలైంది. అండ్ అక్కడి నుంచి సూర్యదేవర నాగవంశీ గారు, ప్రొడక్షన్ చిన్నబాబు గారు కలిసి సాయి సౌజన్య గారితో పాటు తీసుకొచ్చారు. అండ్ వాళ్ళు మమ్మల్ని నమ్మి వాళ్ళు మా వెనకాల నిలబడి వాళ్ళు నడిపించిన దానికి I'm always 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 indebt indebted sir. అలాగే చిన్నబాబు గారు మాతో స్క్రిప్ట్ దగ్గర నుంచి కూర్చుని నిన్న రాత్రి లాస్ట్ రీల్ పంపించే వరకు కూడా కరెక్షన్స్లో ఆయన కూర్చున్నారు. Thank you sir, thank you Chinnababu గారు, సభాముఖంగా చెప్పుకోగలను. అలాగే ఈ ప్రాసెస్లో వచ్చిన వెంటనే నా ఆర్టిస్ట్, నాకు విశ్వక్ సేన్ పెద్ద గ్యాంగ్, మా ఆనంద్ రామరాజ్ గారు, మధునందన్, సాయి, పృథ్వీ, అలాగే ఆపోజిట్ యాదవ్ గ్యాంగ్, గగన్తో మొదలుపెట్టి కరణ్, రాజ్వర్మ గారు, అందరూ, మీరందరూ లేకపోయి ఉంటే ఇది అయ్యేది కాదండి. నా technicians Yuvan Shankar Raja sir, you have given fantastic music sir. మీరు ఇక్కడ లేరు అండ్ మీరు దుబాయ్లో ఉన్నారు, but thank you so much sir, it's great working with you. నా ఎడిటర్ నవీన్ నూలి ఇందాకటి వరకు కూడా నాతో పాటే పనిచేస్తూ he is literally my backbone. My D O P Anith fantastic music ఇచ్చారు. And D O P Anith fantastic cinematography. And Sushmita చాలా ఇంపార్టెంట్ రోల్ చేసావు, thank you so much. మీకు బోరు కొట్టే విషయమే కాకపోతే ఏడాది కష్టం కాబట్టి వినాలి ప్లీజ్, అక్కడికి వద్దాం. అలాగే thanks to my masters Bhanu master, Yash masters, thanks to lyricist Chandrabose గారు, కాసర్ల శ్యామ్ గారు, హర్ష, కళ్యాణ్ చక్రవర్తి గారు. అలాగే మా ఓబు గ్యాంగ్స్ వైఫ్స్ గాయత్రి భార్గవ్ గారు, మాయా గారు, బిందు గారు, ఎవ్రీబడి. ఎవరినైనా మర్చిపోయింటే క్షమించండి. ఆది, పమ్మిసాయి చాలా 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 ఇంపార్టెంట్. వీళ్ళు కూడా రత్నాకి ప ముందు వెనకాల ఉండేది వాళ్ళే. అండ్ నేహా శెట్టి, అంజలి, మీ ఇద్దరు రత్న జీవితంలో మీకు ఇష్టమైన మ్యాటర్ చెప్తున్నా. రత్న జీవితంలో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడవాళ్ళు చాలా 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 బలమైన క్యారెక్టర్స్. రత్నమాలగా మీకు అంజలి.